పాకిస్తాన్‌పై భారత్ క్రికెటర్ తిలక్ వర్మ అద్భుత ఆట ప్రదర్శనతో కప్పును గెలుచుకుని భారతదేశం కీర్తి చాటారు. ఈ సందర్భంగా సోమవారం తెలంగాణ రాష్ట్ర Lok Janshakti party labour cell Jayashakti Mazdoor Sabha అధ్యక్షులు సురేందర్ కాంట్రాక్టు కార్మికుల మధ్యన కేక్ కట్ చేసి తిలక్ వర్మకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సురేందర్ మాట్లాడుతూ తిలక్ వర్మ బీహెచ్ఎల్ టౌన్షిప్లో నివాసం ఉండి టౌన్షిప్ పాఠశాలలో చదువుకొని ఇక్కడ నుంచి మొదలైన క్రికెటర్ ఆట నేడు దేశ జట్టులో కీలకంగా మారడం మా అందరికీ ఎంతో ఆనందంగా ఉందని కొనియాడారు. ఎంతో ఉత్కంఠభరితంగా సాగిన ఆటలో తిలక్ వర్మ అత్యద్భుత ఆట ప్రదర్శనతో విజయం సాధించడం ఎంత గర్వకారణంగా అభివర్ణించారు. ఈ సందర్భంగా తిలక్ వర్మ కుటుంబ సభ్యులకి, తల్లిదండ్రులకు ప్రత్యేకంగా అభినందన తెలియజేశారు.
అట్లాగే మా తరపున మా యొక్క బిహెచ్ఎల్లో చదువుకొని, మా బిహెచ్ఎల్లో ఉండి, బిహెచ్ఎల్ అంబేద్కర్ మైదానంలో చదివి ఆడుకొని ఇంతింత ఒడ్డునింతే అన్నట్టుగా ఈరోజు భారతదేశం తరపున తిలక్ వర్మ ఒక మంచి గా నిలిచి ఈరోజు భారతదేశానికి కీర్తి ప్రసాదించాడు. అతనికి మరిన్ని విజయాలు సాధించాలని మేము అందరం కలిసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పక్కన పెడతారా? పట్టుకోరు కదా మీరు.